ఏ ఊరండి?
ఏల్చూరు సార్, ఏల్చూరు నర్సరావుపేట దగ్గర, నర్సరావుపేట దగ్గర.
ఓకే, చెప్పండి సార్.
అయితే ఈ ప్రోడక్ట్ వచ్చేసి నాకు ఫస్ట్ మన శ్రీహారావు గారు నాకు పరిచయం చేశారు సార్, మా సీనియర్ అనమాట. అయితే నాకు దాదాపుగా ఇరవై రెండు సంవత్సరాల నుంచి ఇప్పుడు గ్యాస్ ట్రబుల్ సార్. దాంతోపాటుగా నాకు ఇన్ని అంటే నాకు ఆయాసం ఎక్కువ వచ్చేది. ఆ తర్వాత ఆయాసం వచ్చి కూడా దాదాపు ఐదు సంవత్సరాలు అయింది ఆయాసం వచ్చి కూడా. ఆ తర్వాత ఈ మెడజీవన నొప్పులు మొత్తం సార్, ఈ ఈ మెడజీవన నొప్పులు మొత్తం కూడా పట పట అంటాయి అనమాట. అసలుకి చిట్ట చిట్ట అంటే ఏదన్నా చిన్నగా ఏదైనా శబ్దం వచ్చినా, ఏదన్నా చిన్న చిన్న ఇంట్లో ఏదైనా గొడవ చేసినా విపరీతమైన తలకాయ పగిలే అంత కోపం వస్తుంది సార్. ఏంది అది ఇటువంటి ప్రాబ్లం వచ్చింది, ఎన్ని ఎన్ని టాబ్లెట్లు అన్నా ఎన్ని టానిక్లు అన్నా తగల. ఆ తర్వాత క్యూర్ సెల్ ఇట్లా సార్ ఇచ్చారు. ఆ తర్వాత వాడడం స్టార్ట్ చేశాను సార్. దాదాపు ఇప్పటికి స్టిల్ నూట నలభై రోజుల నుంచి వాడుతాను ఉన్నా సార్. వాళ్ళకి గ్యాస్ ట్రబుల్ కానీ, ఇన్హేల్స్ వాడే విధానం కానీ, ఆ తర్వాత ఆయాసం వాడడం కానీ ఏ మొత్తం పోయినాయి సార్. దాంతోపాటికి ఈ ఈ మన ఇవన్నీ కూడా చిన్న చిన్న అనేవి కూడా ఆగిపోయినాయి సార్. నరాలు కూడా అన్ని ఇప్పుడు నేను స్నానం చేసేటప్పుడు తలకు పోసుకునేటప్పుడు దాదాపుగా నెలకు ఒకసారి పోసుకునేవాడు సార్. ఎందుకంటే ఇవన్నీ బాగా చిన్న చిన్న అన్ని తలకు పోసుకోను. అటువంటిది ఇలా డైలీ దాదాపు మూడు నాలుగు రోజులకు ఒకసారి తలకు పోసుకుంటే ఉన్నాను, అంత ఫ్రీగా ఉందన్నమాట. నిద్రపోయేటప్పుడు కూడా పక్కన దిండు పెట్టుకుని నిద్రపోయేవాడిని. అటువంటి ఇప్పుడు దిండు లేకుండా హ్యాపీగా నిద్రపోతున్నాను సార్. అటువంటి ప్రోడక్ట్ సార్ ఇది. అసలు నెంబర్ ఆఫ్ అన్ని రకాల డిసీజ్ మనకు తెలియకుండానే తగ్గిపోతున్నాయి సార్. దీంతో పాటు ఇంకోటి ఏంటంటే మా ఇంటి పక్కనే మా బాబాయ్ గారు ఇచ్చున్నాను సార్ ఆయనకి. ఆయన దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి షుగర్ సార్. హలో
సార్ చెప్పండి చెప్పండి సార్ చెప్పండి చెప్పండి సార్ చెప్పండి.
హలో ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు షుగర్ సార్. దాంతోపాటు ఆయనకి మోకాళ్ళ నొప్పులు. తర్వాత రోజు హాస్పిటల్కి పోయేవాడు పాపం. రెండు రోజులు మూడు రోజులు ఒకసారి హాస్పిటల్కి పోయి టెస్ట్ చేయించుకుని పాపం చాలా ఇబ్బంది పడతా ఉండేవాడు పాపం. ఆయనకి దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాలు సార్. దాదాపు షుగర్ కూడా తినక ముందు నూట తొంభై రెండు వందల తొంభై ఉండేది, తిన్న తర్వాత మూడు వందల తొంభై ఉంటుంది అనమాట. అటువంటి షుగర్ దాదాపు ఇన్సులిన్ స్టేజ్కి వచ్చాడు మా బాబాయ్ గారు. అయితే ఈ ప్రోడక్ట్ వాడు బాబాయ్ అంటే ఇది ఇవన్నీ వాడితే బాబు, ఇది ఇవన్నీ చాలా వాడాను, ఏ దీంట్లో తీయగా ఉంటుంది ఈ ప్రోడక్ట్, నేనేమో నేను నాకు షుగర్ ఆయా, నేను ఎందుకు నాకు ఎందుకులే బాబు ఈ ప్రోడక్ట్ అది అని అంటారు మా బాబాయ్ గారు. కాదు బాబాయ్ గారు, ఇది ఇది మీరు వాడండి, వాడిన తర్వాత మీరే నాకు పది మంది చూపిస్తారు బాబాయ్ గారు చెప్పాను సార్ ఆయనకి. దాదాపుగా వంద రోజులు దాకా ఎటువంటి రిజల్ట్ లేకుండా జస్ట్ మొత్తం వాడుకుంటూ వచ్చారు సార్. మొన్న రీసెంట్గా టెస్ట్ చేపిస్తే తినక ముందు వచ్చేసి తొంభై ఎనిమిది షుగర్, తిన్న తర్వాత నూట తొంభై ఎనిమిది నూట తొంభై ఎనిమిది ఉంది సార్. వాళ్ళకి అసలు ఏంటి బాబు ఇంత రిజల్ట్ వచ్చింది ప్రోడక్ట్. ఆ తర్వాత మోకాళ్ళు నొప్పులు పోయినాయి, తర్వాత మొహం అంతా వాష్ అయ్యింది పాపం ఆయనకి, అది అది తగ్గిపోయింది. ఆ తర్వాత దాంతో పాటుగా వాళ్ళ ఇంట్లో వాళ్ళ మిస్సెస్కి ఇచ్చింది మళ్ళీ బాబాయ్ గారు మా పెనాలకి ఇచ్చాం మళ్ళీ. ఆమె కూడా ఏంటంటే ఈ ప్రస్తుతం అన్ని ప్రాబ్లమ్స్ ఆమెకి చర్మాలకు సంబంధించినవి ఉన్నాయి పాపం, షుగర్ ఉంది, థైరాయిడ్ ఉంది, అన్నీ ఉన్నాయి పాపం ఆమెకి. ఆమె కూడా వాడుకుంటూ వస్తున్నాం సార్, చాలా బాగుంది అని ఆమె కూడా చాలా బాగుంది అన్నది. చర్మవ్యాధులు మొత్తం తగ్గినాయి సార్. ఇటువంటి ప్రోడక్ట్ మాకు మన సిఆర్ రావు గారు పరిచయం చేయడం మాకు ఒక అదృష్టం సార్. దీంతో పాటు ఏంటంటే లైన్ ప్రసాద్ గారు ఇప్పుడు ఈ ప్రోడక్ట్ గురించి చెప్పినప్పుడు ఆ నేను ఏదో ఉందిలే ఇది ఇదే ప్రోడక్ట్ అనుకున్నాను సార్ జనరల్గా. కానీ ఇటువంటి ప్రోడక్ట్ అసలు నిజంగా చెప్పాలంటే అద్భుతం సార్ ఇది. అటువంటి ప్రోడక్ట్ తెచ్చిచ్చి మాతో పాటు కొన్ని వందల ఫ్యామిలీస్కి మేము ఇవ్వడం జరుగుతుంది సార్. వాళ్ళు కూడా చేయొద్దు దండం పెడుతున్నారు సార్. ఈ ఈ ప్రోడక్ట్ నుంచి మాకు అటువంటి ధన్యవాదాలు జరుగుతున్నాయి సార్ మాకు. ఇటువంటి ప్రోడక్ట్ అసలు ఇండియాలో ఈ.